పొగాకు రైతులకు అండగా నిలిచేందుకు ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన పొదిలిలో పర్యటించనున్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన అకాల వర్షాల కారణంగా ఈ కార్యక్రమం ఇరవై ఎనిమిదవ తేదీన వాయిదా వేయడం జరిగిందని త్వరలో మరో తేదీ ప్రకటిస్తామని ప్రకాశం జిల్లా అధ్యకులు బూచేపల్లి రెడ్డి అన్నారు పొదిలలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వివరాలు వెల్లడించారు

ఈ ఆంధ్రప్రదేశ్లో హెవీ రైన్స్ ఈ ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు హెవీ రైన్స్ ఉన్నాయి అది కాకుండా ఎదురుగాలు కూడా ఎక్కువ ఉన్నాయని చెప్పి ఇంక కూడా క్లౌడ్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి చెప్పడం వల్ల ఈ పర్యటన వాయిదా ఇవ్వబడినాయి ఈ రాష్ట్రంలో రైతులు పడే కష్టాలు తెలుసుకోవాలని నేరుగా రైతులతో మాట్లాడాలని జగన్మోహన్ గారు వాళ్ళు ఓదార్చాలని చెప్పి క్యాక్రం చేస్తారు కానీ జగన్మోహన్ గారు మళ్ళీ ఈ వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ మంచి డేట్ చెప్పేసి మళ్ళా రైతులతో మాట్లాడి ఈ రైతుల కోసం అండగా ఉండటం కోసం తప్పనిసరిగా పొదుగు వేలం కేంద్రంలో తొందరలో మూనాలు ఎనిమిది రోజులు మంచి కిడ్ తీసుకొని జగన్మోహన్ గారు వస్తారని చెప్పి రైతులందరికీ అండగా ఉంటారని చెప్పి తెలియజేస్తాం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గౌరవ నీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పొగాకు రైతులు నష్టాల బారిన పడిపోయి ఆత్మహత్యలు ప్రమాదాలు ఏర్పడేటటువంటి దశలో వారికి అండగా ఉండి మంచి రేట్ ఇప్పించేటటువంటి దానికోసం పోరాటం చేసేటటువంటి దానికి వదిలి వచ్చి ఇక్కడ రైతులందరూ కూడా వారిని పరామర్శించి వారికి ప్రదర్శించే నిర్ణయం చేయాలని చెప్పి నిర్ణయించిన నిర్ణయం కానీ అధిక వర్షాలు పడేటటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి కష్టమవుతుందని చెప్పి చెప్తే కానీ రోడ్డు మార్గానైనా వెళదామని చెప్పి ఆయన ఆలోచన చేస్తే రోడ్డు మార్గాన్ని అంటే ఇక్కడికి వచ్చేటప్పటికి పదకొండు పన్నెండు లోపల రాజు మధ్యలో గ్రామాల్లో జనం రాణించినటువంటి పరిస్థితి కూడా ఎందుకంటే వారైతే కృషి చేస్తూ ఉన్నారు నేనైతే అన్ని చోట్ల ఎక్కడ వాతావరణం చూస్తూ ఉంటే దాదాపుగా ముప్పై నలభై వేల మంది ఈ ప్రాంగణానికి రావడానికి ఎవరు ఎవరికోళ్ళే స్వచ్ఛందంగా సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు రైతులకు అండగా నిర్ణయం చేసినటువంటి కార్యక్రమం హెవీ రీమ్స్ వల్ల పోస్ట్ పోల్ చేసినారు మరి నుండి ఏది నిర్ణయించడం జరుగుతుంది కాబట్టి పార్ట్ ఆఫ్ ఇయర్స్ రైతాంగం పై కాంగ్రెస్ పార్టీ